హొలగుంద మండలం మార్లమడికి గ్రామానికి మంచినీరు సక్రమంగా రావడం లేదని ఆ గ్రామ ప్రజలు మంగళవారం సాయంత్రం ఆందోళన వ్యక్తం చేశారు. మా గ్రామానికి నీటి సరఫరా కోసం శ్రీరామ్ నగర్ క్యాంప్ వద్ద బోరును వేశారన్నారు. అక్కడి నుండి ఐదు కిలోమీటర్ దూరం ఉన్న గ్రామానికి పైప్ లైన్ ఏర్పాటు చేసి నీటిని అందిస్తున్నారని చెప్పారు. అయితే మార్గ మధ్యలో బుడగ జంగాలి కాలనీ ఏర్పాటు కావడంతో పైప్ లైన్కు రంధ్రాలు వేసి కొళాయి కనెక్షన్లు ఇవ్వడంతో గ్రామానికి నీటి సరఫరా సరిగ్గా కావడం లేదని మండిపడ్డారు. అసలే వేసవికాలం కావడంతో నీటి కోసం నానా ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. ఈ విషయం గురించి ఈఓపీఆర్డీ ఆర్డబ్ల్యూఎస్ జేఈకి ఫిర్యాదు చేశారు. వెంటనే నీటి ఎద్దడిని నివారించాలని, లేని ఎడల ధర్నా కార్యక్రమం చేస్తామని మార్లమడికి గ్రామ ప్రజలు హెచ్చరించారు.
నా పేరు భాస్కర్, మార్లమడికి గ్రామము. మా ఊర్లో నీటి సమస్య ఉన్నందువల్ల మేము ఈరోజు ఎండి ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ ఉన్న అధికారులు కూడా చూస్తామంటున్నారు. తర్వాత సెక్రటరీ సార్కి కూడా చెప్పాము. తర్వాత గ్రామ పంచాయతీలో ఉండే అధికారులకు కూడా అందరికీ చెప్పాము. మాకు మెయిన్ సమస్య ఏమంటే ఎస్ఎస్ ట్యాంక్ నుండి వచ్చే వాటర్ సఫిషియెంట్గా ఊర్లోకి అందట్లేదు. రెండు గంటలు వదిలితే ఊరు సగం కోటి అందుతున్నాయి, మిగతా వాళ్ళకి అందట్లేదు. ముఖ్యంగా ఎస్సీ కాలనీ ఉండే నూట యాభై కుటుంబాలకు నీరు సరిగ్గా అందట్లేదు. తర్వాత వచ్చే వాటర్కి శ్రీరామ్ నగర్ నుండి మార్లమడికి వస్తున్నాయి. ఆ మెయిన్ కనెక్షన్కి చాలా కనెక్షన్స్ ఉండడం వల్ల నీళ్లు ఊర్లోకి రావట్లేదు. కాబట్టి ఆ కనెక్షన్స్ అన్ని బంద్ చేసి అధికారులు స్పందించి మాకు నీళ్లు అందించే విధంగా చూడాల్సింది కోరుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది మా సమస్య.